మెయిన్ డిమాండ్ ఇక్కడ ఒకటే, మీరు ఇస్తున్నటువంటి ఉద్యోగ జాబ్ క్యాలెండర్ ఎక్కడ? ఆ రోజు మీ రాహుల్ గాంధీ గారు చిక్కడపల్లి లైబ్రరీ దగ్గరకు వచ్చి నిరుద్యోగులను మభ్యపెట్టి ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేసామని చెప్పి తర్వాత మా ఉద్యోగ నోటిఫికేషన్ ఎక్కడా అని చెప్పేసి మేము ధర్నాలు చేస్తుంటే నిరుద్యోగుల వీపులు పలగొట్టారు పోలీసులు. ఎక్కడికక్కడ ప్రశ్నిస్తే గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా ఉద్యోగ నోటిఫికేషన్ ఎక్కడా అని చెప్పేసి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేద్దామంటే అక్రమ అరెస్టులు చేస్తున్నారు, అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇదేనా మీ ప్రజాప్రభుత్వం? ఆనాడు మీరు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజాభవన్ ముందర ఉన్నటువంటి కంచు కోట బద్దలు కొడుతున్నాం, ఇందిరమ్మ రాజు వస్తుంది, ప్రజాప్రభుత్వం అని చెప్పేసి వచ్చిన మీరు ఈరోజు అరాజక పాలన చేస్తూ ఉన్నారు. మీరు వచ్చిన తర్వాత వచ్చిన నోటిఫికేషన్ రెండే రెండు నోటిఫికేషన్లు, ఉద్యోగ నోటిఫికేషన్ అయితే ఇంతవరకు ఒకటి కూడా రాలే. మీరు వచ్చిన తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఒకటే ఒక రెండే నోటిఫికేషన్, అది ఒకటి లిక్కర్ నోటిఫికేషన్, మాకు దాంతో సంబంధం లేదు కాబట్టి త్వరలోనే స్థానిక సంస్థ ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా వస్తుంది. కాబట్టి ఆ రోజు మీరు ఏ విధంగా మిమ్మల్ని గెలిపించడానికి మేము ఏ విధంగా తిరిగినామో ఈరోజు స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా ఊరు ఊరు, వాడ వాడ, జిల్లా జిల్లా, తెలంగాణ మొత్తం తిరిగి కూడా మీరు ఏ విధంగా గెలుస్తారో మేము చూస్తామని చెప్పేసి ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ వీడియో ఈ స్టేజ్ ప్రకారం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇంతమంది నిరుద్యోగులు అరికోత పడతా ఉన్నా మీకు కనపడట్లేదా? సుమారు 20 లక్షల మంది నిరుద్యోగులు కూడా మీరు అధికారంలోకి వస్తే ఉద్యోగ నోటిఫికేషన్ వస్తాయని చెప్పేసి కూడా మీకు ఓట్లేసి చాలామంది నిరుద్యోగులు కూడా పాపం తినడానికి కూడా తిండి లేకుండా చిక్కడపల్లి లైబ్రరీలో 5 రూపాయలు భోజనం చేసుకుంటా.